మహాత్మా జ్యోతిబా ఫూలే శుభ జయంతిలో మనం ఇక్కడ శ్రద్ధ పుష్పాంజలి ఇచ్చాము. అది కాకుండా మనం 10:30కి కలెక్టరేట్లో కూడా ప్రోగ్రామ్ చేస్తున్నాము. ఈ మంచి అవసరంలో మనం ఈరోజు 600 బీసీ, కాపు మరియు ఈడబ్ల్యూఎస్ బెనిఫిషియరీస్కి 14 కోట్ల 31 లక్షల మెగా చెక్ కూడా ఇస్తున్నాము అందరికీ. మహాత్మా గారు ద్వారా చూపించిన కొత్త మార్గదర్శనం ఇచ్చి మన ఆ టైంలో ఉన్న వ్యవస్థ ఎలా మార్చాలి, కొత్త బాలిక స్కూల్ ఏర్పాటు చేయడం కానీ, కొత్త కాస్ట్ వ్యవస్థలో ఎలా ఎలా ఏమేమి దుర్వ్యవస్థ ఉన్నాయి ఆ టైంలో, అది ఎలా మార్చేసి ఒక కొత్త మార్క్ చూపించారు. ఇది కూడా అందరితో ఈరోజు మాట్లాడడం జరిగింది దాని మీద. మరియు అది ఎలా ఇంకా అవేర్నెస్ పెంచాలి దాని గురించి, అది కూడా అందరూ కాస్ట్ లీడర్స్తో, అందరూ వచ్చిన లీడర్స్తో దాని గురించి కూడా మాట్లాడడం జరిగింది. Thank you.